ఉన్నారు అందరూ? ముఖ్యంగా మన ఫేస్ పైన ఉన్న డెడ్ సెల్స్ని రిమూవ్ చేసుకోవాలి. అది రిమూవ్ చేసుకోవాలి అంటే మనం ఎన్నో రకాల స్క్రబ్ను వాడుతూ ఉంటాం. మనం ఇప్పుడు ఈజీగా ఇంట్లోనే షుగర్తో స్క్రబ్ని తయారు చేసుకోబోతున్నాం. చాలామంది లెమన్తో, కొంతమంది హనీతో, కొంతమందిని స్క్రబ్ని తయారు చేస్తారు. మనం తయారు చేసుకునే స్క్రబ్ చాలా ఈజీ అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డెడ్ సెల్స్ చాలా చూడటానికి చిన్నగానే ఉంటాయి, కానీ మన అందాన్ని మొత్తం పాడు చేస్తాయి. షుగర్ చూడటానికి ఎంత రఫ్గా కనిపిస్తుందో కదా, అలాంటి షుగర్ని యాజ్ టీజ్గా ఫేస్ పైన రుద్దితే ఫేస్ పైన ర్యాషెస్ వస్తాయి, లేనిపోని సమస్యలు వస్తాయి. కాబట్టి మృత కణాలను కూడా మనం చాలా సున్నితంగా రిమూవ్ చేసుకోవాలి. దీనికోసం మనం మొదటిగా షుగర్ తీసుకోవాలి. ఒక బౌల్లో షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అసలు ఈ షుగర్ అంటే ఏంటి? షుగర్ ఫేస్కి అప్లై చేస్తే చాలా మంచిది. షుగర్ని మన బాడీకి యూజ్ చేస్తే తక్షణ శక్తిని ఇస్తుంది. అలాగే మన ఫేస్కి కూడా షుగర్ బాగా ఉపయోగపడుతుందండి. సో ఒక బౌల్లో 1 స్పూన్ షుగర్ని వేసుకుని అది బాగా కలుపుతూ ఉండాలి. ఇది స్కిన్కి ఎలాంటి హాని చేయదండి, మంచి గ్లో ఇస్తుందండి. కేవలం డెడ్ సెల్స్ని తొలగించడమే మాత్రమే కాకుండా మన స్కిన్ని మృదువుగా చేయటానికి కూడా షుగర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ చక్కెరలో మనం వేయబోయేది పసుపు. పసుపుకి చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇది ఫ్రీ రాడికల్స్గా ఉపయోగపడి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. ఇంకా యవ్వనంగా ఉండటానికి పసుపు బాగా సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా పోగొడుతుందండి. బ్యాక్టీరియా మెరుగుదలను కూడా నివారిస్తుంది. అలాగే మొటిమలు, మచ్చలను కూడా చాలా తొందరగా తగ్గిపోయేలా చేస్తుంది. చర్మ సంరక్షణలో పసుపు కూడా ఎంతో మేలు చేస్తుందని మనందరికీ తెలిసిందే. సో పసుపు 1 స్పూన్ వేసుకుని ఆ షుగర్ పౌడర్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. న్యాచురల్గా మన స్కిన్ని గ్లోగా ఉంచుతుంది. మూడవది మనం యాడ్ చేయబోయే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొబ్బరి నూనె. మనం నైట్ పడుకునేటప్పుడు కొబ్బరి నూనె ఫేస్కి రాసుకుంటే చాలా స్మూత్గా తయారవుతుంది. దీన్ని ఉపయోగించడం వల్ల చర్మంపై ఉండే హానికరమైన ఇన్ఫెక్షన్స్ అన్నీ పోతాయి. ముఖంలోని మృత కణాలను తొలగించడానికి కూడా సహాయపడుతుంది. ఇది చర్మాన్ని లోతుగా శుభ్రపరిచి చర్మాన్ని సహజంగా మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇది చర్మ మొటిమలను కూడా తగ్గిస్తుంది, చర్మపు మచ్చలను తొలగిస్తుంది. కొబ్బరి నూనెలోని ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. ఇది చర్మం లోపలికి చొచ్చుకుపోయి ట్యాన్ని రాకుండా చేస్తుంది. దీన్ని రెగ్యులర్గా ముఖానికి రాయటం వల్ల చర్మం మృదువుగా తేమగా మారుతుంది, స్కిన్ మెరుస్తుంది కూడా. ఇక నాలుగవదిగా యాడ్ చేయబోయే ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫేస్ వాష్. మీరు ఏదైతే రెగ్యులర్గా ఇంట్లో వాడతారో అదే ఫేస్ వాష్ వాడుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ హిమాలయన్ ఫేస్ వాష్ వాడుతున్నానండి. ఇది ఆర్గానిక్ అని చాలామంది అంటారు. నేనైతే ఇది యూజ్ చేస్తాను. మరి మీ ఇంట్లో ఏదైతే ఫేస్ వాష్ ఉందో అది యూజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కలిపి బాగా కలుపుతూ స్మూత్గా ఫైన్ పేస్ట్ లాగా వచ్చే వరకు చేసుకోవాలి. సో ఫేస్ పై నల్లని మచ్చలు ఇంకా మొటిమలు ఎక్కడైతే ఉన్నాయో ప్లేస్ పై ఈ క్రీమ్ని అప్లై చేసి బాగా మసాజ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం వాడిన ఇంగ్రీడియంట్స్ బట్టి స్కిన్ ఎంత మంచిగా రిపేర్ అయ్యి మంచి గ్లోని ఇస్తుందో. ఇలా బాగా అప్లై చేస్తే వారానికి కనీసం ఒక్కసారైనా ఈ స్క్రబ్ అప్లై చేస్తే మీ ఫేస్ చాలా స్మూత్గా మృదువుగా ఉంటుందండి. ఇంకా డెడ్ సెల్స్ కూడా పోయి ఇక మీదట ఫామ్ అవ్వకుండా కూడా ఉంటాయి. మీ స్కిన్ చక్కగా తేమగా ఉంటుంది. అలాగే మనం వాడే ఇంగ్రీడియంట్స్ బట్టి స్కిన్ని మరింత అందంగా ఆరోగ్యంగా మెరుగుపరుస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే స్క్రబ్ ఎలా తయారు చేసుకోవచ్చో. ఇక మీదట బయట దొరికే స్క్రబ్స్ని కొనకుండా, బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా స్క్రబ్ని తయారు చేసుకోండి. చాలా డబ్బులను కూడా సేవ్ చేస్తారు. చూశారు కదా, ఈ రెమెడీ కాస్త శ్రద్ధ తీసుకుంటే చాలు, మన వంటింట్లో దొరికే అన్ని ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్క్రబ్ని తయారు చేసుకోవచ్చు. Thanks అండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you very much. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.